Hello guys, welcome back to our YouTube channel Adhyaanthati. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అండ్ అలాగే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మటన్ దమ్ biryani అన్నమాట. చూడండి ఎలా ఉందో, చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగా వచ్చిందనమాట. మేము మా ఇంట్లో రెగ్యులర్గా అయితే చికెన్ biryani అయితే చేస్తాము, బట్ ఈసారి muttonbiryani ఫస్ట్ టైం అనమాట. కానీ చూడండి చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. రైస్ అండ్ పీసెస్ కూడా చాలా బాగుంది. నేను నా స్టైల్లో మటన్ దమ్ biryani ఎలా చేస్తున్నానో చూడండి. నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ అయితే బాస్మతి రైస్ని కడిగి పక్కకైతే పెట్టుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ త్రీ గ్లాసెస్ అన్నమాట బాస్మతి రైస్. రైస్ని నీట్గా టూ త్రీ టైమ్స్ కడుక్కొని పక్కకైతే పెట్టుకుంటున్నాను. రైస్ అయితే కడిగేసాను కదా, కడిగిన వాటిని పక్కకైతే పెట్టుకున్నాను. ఈలోపు ఆనియన్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఆనియన్ అయితే కట్ చేశాను. ఆనియన్ని చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట, లేయర్స్ లాగా. అలా వస్తేనే ఆనియన్ బాగా ఫ్రై అయ్యి బిర్యానీలోకి బాగుంటుంది అనమాట. ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే కర్రీలో వాడుకోవచ్చు కదా. సో కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ అయింది. తర్వాత నేనైతే ఆనియన్స్ కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి టర్న్ అయిన తర్వాత పక్కకైతే తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆనియన్స్ ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను కదా, దాంతోపాటు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా పేస్ట్ అయితే చేసుకున్నాను. అండ్ మనం ఇందాక ఆనియన్ని ఫ్రై చేసిన ఆయిల్ అయితే మిగిలింది, దీన్ని కర్రీలో వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. రైస్ వచ్చేసి త్రీ గ్లాసెస్ అని చెప్పాను కదా, మటన్ క్వాంటిటీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు మటన్ని మ్యాగ్నేట్ చేయడానికి నేనైతే మటన్ని తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ దానికి తగినంత కారం పొడి అయితే వేసాను. అండ్ దాంట్లోకి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. అంటే ఉప్పు మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవాలి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. మాకైతే కారం ఎంత పడుతుందో ఉప్పు కూడా సేమ్ అంతే క్వాంటిటీ అయితే మా కారంలో కలుస్తుంది అనమాట. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. టూ టేబుల్ స్పూన్స్ వేసాను నేను. అండ్ పసుపు చిటికెడు, అంటే దానికి సరిపడా పసుపు అయితే వేసాను. అండ్ ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. అండ్ ఇక్కడ గ్రీన్ చిల్లీ అండ్ కొత్తిమీర పుదీనా పేస్ట్ అయితే చేశాను కదా, సో అది కూడా ఇందులో వేసాను అనమాట.
అండ్ ఇందులోనే పెరుగు ప్యాకెట్ అయితే వేస్తున్నాను. ఆ పెరుగు ప్యాకెట్ని షేక్ చేసి వేయాలన్నమాట, డైరెక్ట్గా వేయకూడదు. అండ్ వన్ లెమన్ పీస్ అయితే కట్ చేసుకొని పిండేసుకోవాలి. అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని అండ్ కొత్తిమీర పుదీనా కూడా మ్యాగ్నేట్ చేసుకోవడానికి వేసుకోవాలన్నమాట. అండ్ వీటన్నిటిని ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. నేనైతే టూ అవర్స్ మ్యాగ్నేట్ చేసుకున్నాను. మీకు వీలైతే ఇంకా ఎక్కువ టైం కూడా మ్యాగ్నేట్ చేసుకుంటే చాలా బాగా అవుతుందన్నమాట. ఆనియన్ని ఫ్రై చేసిన ఆయిల్ అయితే మిగిలింది కదా, ఆ ఆయిల్ అయితే కర్రీ ప్రిపేర్ చేయడానికి అయితే యూస్ చేస్తున్నాను. అండ్ అలాగే అది సరిపోదనేసి ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ అయితే ఆయిల్లో వేస్తున్నాను అనమాట. గిన్నెలో మటన్ని పెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలన్నమాట. అండ్ biryani లోకి ఫుడ్ కలర్ వేస్తే చాలా బాగుంటుంది కదా, అంటే కలర్ఫుల్గా ఉంటుంది. సో ఈసారి అయితే ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, మటన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిందనమాట. చూడండి ఎలా ఉందో. మటన్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడైతే రైస్కి వాటర్ ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ పోసుకొని మసాలా హోల్ మసాలా దినుసులన్నీ వేసుకున్నాను అనమాట. అండ్ అందులో కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాను అనమాట. అండ్ అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో తగినంత సాల్ట్ వేసుకొని అండ్ వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అయితే బాయిల్ అయినాయి అనమాట. సో అందుకోసం నానబెట్టుకున్న బియ్యం అయితే ఉన్నాయి కదా, అవైతే కడుగుతున్నాను. సో ఇందులో అయితే రైస్ అయితే వేసుకోవాలి.
ఇట్లా కొంచెం.
ఆ వాటర్లో రైస్ మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందనమాట. అండ్ కర్రీ కూడా కుక్ అయింది. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది. సో ఇప్పుడైతే డ్రెస్సింగ్ అయితే వేసుకోవాలి. కర్రీ పైన వన్ లేయర్ రైస్ అండ్ కొత్తిమీర అండ్ పుదీనా అండ్ బ్రౌన్ ఆనియన్ అండ్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇదైతే ఫస్ట్ లేయర్ అనమాట. నేనైతే త్రీ లేయర్స్ వేసాను. మొత్తం ప్రాసెస్ అంతా అన్ని లేయర్స్కి సేమ్ అనమాట. కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్తో గార్నిష్ చేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట.
మనం డ్రెస్సింగ్ చేసుకున్న బౌల్ని ఒక ప్యాన్ పైన పెట్టుకొని దానిపైన ఒక బరువు పెట్టుకోవాలన్నమాట. నేనైతే రైస్ ప్రిపేర్ చేశాను కదా, ఆ బౌల్నే పెట్టాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి అండ్ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. అండ్ తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఉంచి తీస్తే ఇలా ఉంటుందన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా అండ్ చాలా స్పైసీగా చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా Adhyaanthati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్లో ప్రెస్ చేయండి. Thank you for watching this video. Until then, bye bye.